శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ అంతా ఈ నాలుగు రాసుల వారిదే అపారమైన ధనలాభం, పట్టిందల్లా బంగారమే. ఆ రాసుల వారిని గురించి, వారికి వరించబోతున్న అపారమైన అదృష్ట యోగాన్ని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం రాశి చక్రాన్ని మార్చినప్పుడు లేదా తిరోగమనం చేసినప్పుడు దాని ప్రభావం మానవ జీవితం మరియు దేశం మరియు ప్రపంచంపై కనిపిస్తుంది. సెప్టెంబర్లో మూడు గ్రహాల కదలికలో మార్పు ఉండబోతుంది. ఇందులో మొదటిది గ్రహరాజు సూర్యదేవుడు సెప్టెంబర్ పదిహేడున కన్యారాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సెప్టెంబర్ పదిన గ్రహాల రాకుమారుడు బుధుడు తిరోగమనంలో ఉంటాడు. దీని తర్వాత సెప్టెంబర్ ఇరవై నాలుగున శుక్రుడు కన్యారాశిలోకి వచ్చి సూర్య భగవానుని కలుస్తారు. ఈ గ్రహాల గమనం అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. అయితే ఈ నాలుగు రాశుల వారు విశేష ధనాన్ని పొందవచ్చు. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది సింహరాశి. సూర్యుడు మరియు శుక్రుడు రాశిచక్రం మార్చడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాల సంచారం మీ రాశి నుండి రెండవ ఇంట్లో జరగబోతుంది. ఇది సంపద మరియు ప్రసంగం యొక్క ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందువల్ల మీరు ఈ సమయంలో ఆకస్మిక ద్రవ్య లాభాలను పొందవచ్చు. మీరు వ్యాపారంలో కొత్త ఆర్డర్స్ని కూడా పొందవచ్చు. మరోవైపు అప్పుగా ఇచ్చిన డబ్బు ఈ సమయంలో తిరిగి పొందవచ్చు. అలాగే ఈ సమయం పెట్టుబడికి కూడా అనుకూలమైనది. అందులో రెండవది వృశ్చిక రాశి. శుక్రుడు మరియు సూర్య భగవానుల సంచారం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి చక్రం నుండి పదకొండవ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు సంచారం జరగబోతుంది. ఇది ఆదాయం మరియు లాభం యొక్క ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందువలన ఈ సమయంలో మీరు కొత్త వనరుల నుండి డబ్బు సంపాదించగలరు. అలాగే ఈ సమయంలో మీరు వ్యాపారంలో మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ వ్యాపారం విదేశాలకు సంబంధించినది అయితే మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ సమయంలో మీరు టైగర్ స్టోన్ ధరించవచ్చు. ఇది మీకు శుభప్రదంగా ఉంటుంది. అందులో మూడవది ధనుసు రాశి. శుక్రుడు మరియు సూర్య భగవానుడి కదలికలో మార్పు మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి చక్రం నుండి ఈ రెండు గ్రహాలు పదవ ఇంట్లో సంచరించబోతున్నాయి. ఇది పని మరియు వ్యాపార ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందువల్ల మీరు ఈ సమయంలో కొత్త ఉద్యోగ ఆఫర్స్ను పొందవచ్చు. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే మీరు పదోన్నతి పొందవచ్చు. మీరు ఈ సమయంలో వాహనం మరియు ఆస్తిని కొనుగోలు చేయడానికి కూడా మీ మనసును ఏర్పరచుకోవచ్చు. ఇందులో నాలుగవది మిథున రాశి. సెప్టెంబర్ నెలలో మీరు ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. దీనితో పాటు మీ వృత్తి జీవితం కూడా ప్రకాశిస్తుంది. మీరు ఈ నెలలో మీ ప్రచారానికి సంబంధించిన వార్తలను కూడా పొందవచ్చు. ఎందుకంటే మీ సంచార జాతకంలో నాలుగవ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుల సంచారం జరగబోతుంది. ఇది భౌతిక ఆనందం మరియు తల్లి ఇల్లుగా పరిగణించబడుతుంది. అందువలన ఈ సమయంలో మీరు రాజశక్తిని పొందవచ్చు. మరోవైపు రాజకీయాల్లో చురుగ్గా ఉంటేనే విజయాన్ని అందుకోవచ్చు. అలాగే బుధగ్రహ ప్రభావం వల్ల స్టాక్ మార్కెట్ మరియు బెట్టింగ్, లాటరీలలో లాభాన్ని చూడబోతున్నారు.